హాయ్ అండి, పండుమిరపకాయలు గోంగూర నిల్వ పచ్చడి పట్టబోతున్నాను. దానికోసమని అరకిలో పండుమిరపకాయలు తీసుకొచ్చుకున్నాను. శుభ్రంగా ఒక క్లాత్ తడిపి శుభ్రంగా తుడుచుకున్నాను. కడగలేదు, తడి క్లాత్తో తుడుచుకొని ఆరబెట్టుకొని ఇలా తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు ఇవి అర కేజీ పండుమిరపకాయలు, వంద గ్రాములు ఉప్పు, రెండు వందల గ్రాములు చింతపండు తొక్కి ఉంచుకుంటాను. మళ్ళీ గోంగూర పచ్చడి కలిపేటప్పుడు చూపిస్తాను మీకు, రుబ్బేటప్పుడు. ఇప్పుడు పండుమిరపకాయలు, రోలు, బండ శుభ్రంగా అన్నీ మనం వాడుకునే పాత్రలన్నీ శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. లేకపోతే నిలవ పచ్చడి పాడైపోతాయి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. రెండు వంద అర కేజీ పండుమిరపకాయలు తీసుకున్నాను. మిక్సీలో కూడా పట్టుకోవచ్చు. నేనైతే మిక్సీలో పట్టట్లేదు, మరీ మెత్తగా అయిపోతుందని. తీసేను. ఇది రెండు వందల గ్రాములు. ఇది శుభ్రంగా కాడలు, పీసులు, ఈనలు అన్నీ లేకుండా తీసేసుకొని తీసుకొచ్చుకున్నాను. ఇలా వేసి తొక్కేసి ఒక గాజు సీసాలో పెట్టుకొని, గాజు సీసా అన్న జాడి అన్న పెట్టుకొని అలా ఉంచేసుకోవటమే. తర్వాత నేను కలుపుకునేటప్పుడు చూపిస్తా, మళ్ళీ రుబ్బేటప్పుడు. ఉప్పు, పులుపు, కారం కలిసేలాగా కలిపి దంచుకోవాలి, అప్పుడే నిలవ ఉంటుంది. ఇలా కలవకోకుండా పండుమిరకాయలు సపరేట్గా, చింతపండు సపరేట్గా అలా పెడితే బూజు వచ్చేస్తుంది, పాడైపోతుంది. ఈ మొత్తం కలిసేలాగా మిక్సీలోనైనా సరే ఈ మొత్తం కలిసేలాగా చేసుకోవాలి.
పండుమిరపకాయలు గోంగూర పచ్చడి పట్టుకోవటం కోసం నిల్వ పచ్చడి గోంగూర తీసుకొచ్చాను. ఇది కోసుకున్నాము. ఇది ఇలా కాయలు పువ్వులు వచ్చిన గోంగూర అయితే చాలా బాగుంటది. ముదురుతుంది కదా, ఇలా ఉండాలి కాయలు. మామూలుగా మీకు దొరికిందైనా పట్టుకోవచ్చు, మాకు ఉంది కాబట్టి నేను తీసుకొచ్చి ఇలా పడుతున్నాను. వేడి నీళ్లు కాసి ఉప్పు వేసి శుభ్రంగా ఒకసారి కడుక్కోండి. తర్వాత మామూలు నీళ్ళల్లో రెండు సార్లు కడిగి ఫ్యాన్ కింద రెండు గంటలు ఆరబెట్టుకోవాలి. తర్వాత వేయించేటప్పుడు చూపిస్తాను నేను. ఇలా కోసేసుకోండి శుభ్రంగా. ఆకులు ముడతలున్న చోట పురుగులు ఉంటాయి, చూసి జాగ్రత్తగా కోసుకోండి. నేనంతా కోసేసాను. పండుమిరకాయలు గోంగూర పచ్చడి కోసం గోంగూర వేయించుకుంటున్నాను. కేజీ గోంగూర తీసుకున్నాను. ఒక వంద గ్రాములేమో పండుమిరకాయల్లో వేసి తొక్కాను ఉప్పు. ఒక యాభై గ్రాములేమో గోంగూరలో వేసి వేయించుకుంటాను. ఒక యాభై గ్రాములేమో రుబ్బేటప్పుడు వేస్తా. ఇప్పుడు గోంగూర వేయించుకుంటున్నాను. మూడు స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చి వాసన అనేది ఉండకూడదు, సంవత్సరం అంతా ఉంటుంది కాబట్టి నిలవ పచ్చడి ఇది. ఇలా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నా నేను శుభ్రంగా వేడి నీళ్ళల్లో కోసి శుభ్రంగా క్లీన్ చేసి వేడి నీళ్ళల్లో ఉప్పేసి ఒకసారి కడిగి తర్వాత మామూలు నీళ్ళల్లో రెండు సార్లు కడిగి రెండు గంటలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు వేయించుకుంటున్నాను. పచ్చివాసన లేకుండా వేయించుకోవాలి. పచ్చివాసన అనేది రాకూడదు. పచ్చివాసన మొత్తం కంప్లీట్గా పోయే వరకు వేయించాలి. ఉప్పు వేసిన తర్వాత వాటర్ వస్తాయి. ఆ వాటర్ అంతా ఇనిగిపోయే వరకు శుభ్రంగా వేయించుకోవాలి.
మామూలుగా పచ్చడి పట్టుకునే గోంగూర ఇది. పొలంలో వాటర్ పెట్టుకోకుండా ఇలా ఉంచేసుకొని అమ్ముతున్నారు ఆర్గానిక్ గోంగూర అని. ఇది తీసుకొచ్చారు. ఇలా ఉండాలి మామూలుగా అయితే, ఇలా ఉండాలి గోంగూర. మనకు దొరకట్లేదు కాబట్టి ఏదో ఒకటని అలా పట్టేసుకుంటున్నాము. ఇప్పుడు దొరికింది కాబట్టి తీసుకొచ్చాము. మీకు ఉంటే తీసుకోండి, లేకపోతే ఏదైనా పర్వాలేదు. మామూలుగా అయితే ఇలా ఉంటది, ఇలా ఉండాలి గోంగూర. మార్కెట్లో అయితే దొరుకుతాయేమో మరి తెలీదు. ఇక్కడ మా దగ్గర ఇళ్ళ దగ్గరే ఉంటాయి మాకు. ఇలా వేయించుకోండి. పండుమిరపకాయలు గోంగూర మళ్ళీ పట్టేటప్పుడు చూపిస్తాను. ఇలా వేయించుకోండి. వాటర్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇలానే ఉండాలి గోంగూర, బాగుంటది. గోంగూర పచ్చడి రుబ్బుతున్నానండి. ఇది కేజీ గోం కేజీ పండుమిరపకాయలు, ఇది రెండు కేజీలు గోంగూర. కేజీకి రెండు వందల గ్రాములు ఉప్పు, రెండు వందల గ్రాములు చింతపండు వేసుకోవాలి. నేను రెండు కేజీలు రుబ్బుతున్నాను కాబట్టి నాలుగు వందల గ్రాములు చింతపండు తీసుకున్నాను, నాలుగు వందల గ్రాములు ఉప్పు తీసుకున్నాను. ఈ నాలుగు స్పూన్లు మెంతులు, నాలుగు స్పూన్లు ఆవాలు నేను వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను. కేజీ కొలతలు చెప్తున్నా మీకు, నేను ఎక్కువ పట్టుకుంటున్నాను కాబట్టి వంద ఈ వంద గ్రాములు ఎల్లుల్లిపాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చడి రుబ్బుతున్నాను. ముందు ఫస్ట్ కొంచెం వేస్తున్నా, బడబడ మాట రోలు. పండుమిరపకాయలు గోంగూరకి మెత్తగా రుబ్బకూడదు. పండుమిరపకాయలు కొంచెం బర తొక్కలు తొక్కలుగానే ఉంచుకోవాలి, ఎక్కువ మెత్తగా రుబ్బకూడదు. చూపించు. గోంగూర వేస్తున్నా, మెత్తగా నలగకూడదు.
మెంతిపిండి, ఆవపిండి పొడి వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు కూడా పేస్ట్ వేస్తున్నా. వంద గ్రాములు వెల్లుల్లిపాయలు వేసాను రెండు కేజీలకి. ఇదేనా గోంగూర పచ్చడి అయిపోయింది. గ్రైండర్ వేయటం తీసేస్తున్నాను. పోపు పెట్టుకునేటప్పుడు చూపిస్తాను. పండుమిరపకాయలు పచ్చడి, పండుమిరపకాయలు గోంగూర పోపు పెడుతున్నాను. దానికి కావలసినవి ఒక నూట యాభై గ్రాములు ఆయిల్ తీసుకున్నాను. కొన్ని వెల్లుల్లిపాయలు చితగొట్టి తీసుకున్నాను. కొన్ని వెల్లుల్లిపాయలు ఏమో అలానే ఉంచుకున్నాను. రెండు స్పూన్లు పోపు తీసుకున్నాను. మూడు ఎండుమిరగాయలు తీసుకున్నాను. కొంచెం ఇంగువ తీసుకున్నాను. కొంచెం కరివేపాకు. ఆయిల్ కాగింది, ఎండుమిరగాయలు వేస్తున్నా. తాలింపు గింజలు వేస్తున్నా. వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నా. వేసేస్తున్నా. పసుపు దింపిన తర్వాత వేస్తాను. ఇప్పుడే వేస్తే మాడిపోతుంది కాబట్టి. కరివేపాకు కూడా వేస్తున్నా.
స్టవ్ ఆఫ్ చేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసేసా. ఇప్పుడు పసుపు వేస్తున్నా. చల్లారిన తర్వాత పప్పు కలుపుకునేటప్పుడు చూపిస్తా. ఓ పారిపోయింది, కలుపుతున్నాను. పండుమిరపకాయలు గోంగూర పచ్చడి ఇలా నేను చూపించినట్టు చేసుకోండి, చాలా బాగుంటుంది. రైస్లోకి కేజీ గోంగూరకి రెండు వందల గ్రాములు చింతపండు, రెండు వందల గ్రాములు ఉప్పు, యాభై గ్రాములు ఆవాలు రెండు స్పూన్లు, మెంతులు రెండు స్పూన్లు, ఒక వంద గ్రాములు ఎల్లుల్లిపాయలు వేసి చేశాను. చాలా బాగుంటుంది రైస్లోకి. కొలతలతో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఉంటానండి, బాయ్ అండి.